హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మాధవి. ఆషాఢ మాసం వచ్చేసింది, సగం రోజులు కూడా అయిపోయినాయి. ఆషాఢ మాసంలో గోరింటాకు ఎంత ప్రాధాన్యత ఉందో ఈ మునగాకు కూడా అంత ప్రాధాన్యత ఉంది. ఈ మునగాకు తెలగపిండి కూర వండుకుంటామండి, బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. ఆషాఢ మాసంలో ఆకు కూడా ఫ్రెష్గా ఉంటుంది కాబట్టి అందరూ కంపల్సరీగా తినాలి, తినండి. మునగాకు కానీ కరివేపాకు కానీ క్లీన్ చేసుకునేటప్పుడు ఇలా కొమ్మలు ఉండగానే వెనక్కి తిప్పి చూసుకోవాలండి. ఎక్కువగా చిన్న చిన్న సాలీడు పురుగులు కూళ్ళు పెడతాయి ఆకు కింద భాగంలో అన్నమాట. ఒక్కొక్క దగ్గర ఆకంతా కూడా చిన్న చిన్న గుడ్లు పెట్టేస్తాయండి. అవన్నీ చూసుకుని అలాంటి ఆకులన్నీ తుంచి పడేసుకోవాలి. ఇళ్లల్లో వేసుకునే చెట్లు అయితే పర్వాలేదండి, పురుగు మందులే కొట్టం. కానీ పొలాల్లో అవి వేసినైతే చాలా జాగ్రత్తగా క్లీన్ చేసుకోవాలి. వాటర్లో సాల్ట్ వేసుకొని, రాక్ సాల్ట్ అయితే ఇంకా మంచిది, వేసుకొని కాసేపు ఈ కొమ్మలు ఉంచి అప్పుడు మళ్ళీ మంచినీళ్ళతో జాడించుకొని తీసుకొని అలా కొమ్మలతోనే ఒక వైర్కి హ్యాంగ్ చేసాం అనుకోండి, వాటర్ అంతా కిందకు వచ్చేస్తుందండి. అప్పుడు కొమ్మలు పొడిగా ఆరిపోతాయి. అప్పుడు మనం ఆకులు ఈజీగా సపరేట్ చేసుకోవచ్చు. ఆరిపోయిన కొమ్మలుంటి ఆకంతా ఇలా సపరేట్ చేసుకోవడం. ఇదంతా బౌల్లో కలెక్ట్ చేసుకుని ఉంచుకోవాలి. ఈ కూరకి అంచనాగా వేసుకోవడమేనండి. నేను ఒక కప్పు తెలగపిండికి ఒక రెండు మూడు కప్పుల మునగాకు వేస్తాను. తెలగపిండి తెలగపిండి ఇది వరకు ఇసుకుండేది బాగా, ఇలాగ ముక్కలు ముక్కల కింద వచ్చేది కేక్స్ లాగా. అది దాన్ని నీళ్ళలో నానబెట్టి గాలించి వండుకునేవారు. ఇప్పుడు ఆ ప్రాబ్లం ఏమీ లేదు. ప్రతి ఆయిల్ మిల్లులో కూడా ప్యాకెట్స్ దొరికేస్తాయి, చక్కగా ఫ్రెష్గా బాగుంటుంది. ఇందులో ఇసుక కానీ ఏమి ఉండట్లేదు. చక్కగా నీళ్ళలో నానబెట్టి కానీ లేదా డైరెక్ట్గా వాటర్లో వేసుకొని కానీ వండేసుకోవచ్చు. ఈ మునగాకు తెలగపిండి కర్రీకి వెల్లుల్లి ఎక్కువ వాడతామండి. ఆనియన్స్, పచ్చిమిర్చి, వెల్లుల్లి, పచ్చిమిర్చి కూడా ఎక్కువే వాడతాం. కారం వేయను నేనైతే అసలు. వెల్లుల్లి కూడా ఇలా గుడ్లులాగా వేసుకుంటే చాలా బాగుంటుంది. కాకపోతే చిన్నపిల్లలు ఉన్నవాడైతే తీసి పక్కన పడేస్తారు కాబట్టి ఇలా ముక్కలు ముక్కలు కట్ చేసుకున్నారు అనుకోండి, పెద్దవాళ్ళు కూడా కొంతమంది ఇష్టం లేని వాళ్ళు కూడా తినేస్తారు. అందుకే నేను సన్నగా తరిగేసి వేసేస్తున్నాను. వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. ఒక మూకుడు పెట్టుకొని కూరకు సరిపడా ఆయిల్, ఆయిల్ పెద్ద ఎక్కువ అవసరం లేదండి. నేను ఒక నాలుగు టేబుల్ స్పూన్స్ వాడుతున్నాను. ఆయిల్ వేడైన తర్వాత ఒక టీ స్పూన్ ఆవాలు, ఆవాలు చిటపట్లు ఆడాక ఒక టేబుల్ స్పూన్ మినపప్పు. నేను ఇక్కడ మినపప్పు పొట్టు మినపప్పు వాడానండి, మీరు చాయ్ మినపప్పు అయినా వేసుకోవచ్చు. ఒక టీ స్పూన్ జీలకర్ర వేసి అందులో పచ్చిమిర్చి, ఉల్లిపాయలు కూడా వేసేసి కొంచెం దోరగా వేగనివ్వాలి. గుప్పడి కరివేపాకు వేసి బాగా కలిపి వేగనివ్వాలి. మొత్తం వేగిన తర్వాత అప్పుడు అందులో వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. వెల్లుల్లి ఎక్కువ వేగకూడదండి. కొద్దిగా వెల్లుల్లి పచ్చివాసన పోయే వరకు వేయించుకొని అందులో హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు పచ్చివాసన పోయే వరకు వేయించుకొని అప్పుడు మునగాకు వేసేయాలి. మునగాకు వేసిన తర్వాత ఒక్క రెండు నిమిషాలకే పూర్తిగా మగ్గిపోతుందండి. అప్పుడు మనం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇంత ఆకున్నప్పుడు వేసాం అనుకోండి, సాల్ట్ ఎక్కువైపోతుంది. ఉప్పు ఎప్పుడూ కూడా తక్కువే వేసుకోండి ముందు, కావాలంటే తర్వాత కలుపుకోవచ్చు. చూసారా మనం వేసిన ఆకు ఎంత కొంచెం అయిపోయిందో. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ వేసాక మరొకసారి బాగా కలుపుకొని అప్పుడు మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లోనే ఉంచుదాం. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే చక్కగా మగ్గిపోయింది కదా అంతా. ఇప్పుడు ఇందులో వాటర్ యాడ్ చేసుకోవాలి. నేను పెద్ద గ్లాస్తో గ్లాసున్నర వాటర్ వేస్తున్నానండి పావు కేజీ తెలగపిండికి.
గ్లాసున్నర యాడ్ చేసి ఒకసారి కలిపి ఇప్పుడు సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకోవాలి. అలాగే కారం కూడా, పచ్చిమిర్చి కారం మీకు సరిపోకపోతే కొద్దిగా కారం కూడా యాడ్ చేసుకోవచ్చు. నాకైతే కారం సరిపోయిందండి, సాల్ట్ కొద్దిగా యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు మరొకసారి బాగా కలిపి మూత పెట్టుకొని హై ఫ్లేమ్లోనే టూ మినిట్స్ ఉంచామనుకోండి, వాటర్ బాయిల్ అయిపోతుంది. ఆ వాటర్ బాయిల్ అయిన తర్వాత మనం ఈ తెలగపిండిని అందులో వేయాలన్నమాట. మనం కర్రీలో వేసిన వాటర్ బాయిల్ అయిపోయిందండి. ఒకసారి కలుపుకొని ఈ తెలగపిండిని అందులో డ్రైగానే యాడ్ చేసేద్దాం. లేదా కర్రీలో వాటర్ వేయకుండా తెలగపిండిలోనే వాటర్ వేసుకొని అప్పుడు అది కూడా యాడ్ చేసుకోవచ్చు కర్రీలో, ఎలా అయినా పర్వాలేదు. బాగా కలిపి మూత పెట్టుకొని సిమ్లో పెట్టి ఒక పది నిమిషాల పాటు ఉడకనివ్వాలి. పది నిమిషాల తర్వాత ఒకసారి మూత తీసి కలుపుకోవాలి. చూసారా, దగ్గరగా వచ్చేసింది. మరొకసారి మూత పెట్టి సిమ్లోనే ఉడకనివ్వాలి. బాగా పొడి పొడిలాడుతూ వచ్చేయాలన్నమాట కర్రీ. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండండి. డ్రై అయిపోయింది చూసారా, అంతే. మునగాకు తెలగపిండి కర్రీ రెడీ అయిపోయింది. సర్వింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవడమే. చాలా బాగుందండి టేస్ట్. అంతేకాదు హెల్త్కి కూడా చాలా మంచిది. అందరూ కూడా ట్రై చేయండి, తినండి. ఎంత బాగా వండినా కొంతమందికి కొన్ని వంటలు నచ్చవు. నచ్చకపోయినా సరే ఇలాంటివి తినాలి. ముఖ్యంగా టీనేజర్స్ ఆడపిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి, బాలింతలకి ఇలాంటి తెలగపిండి ఆకుకూరలు వంటలు చాలా మంచివి. ఏ విధంగా అయినా సరే మునగాకు కంపల్సరీగా తినండి. ఓకేనా ఫ్రెండ్స్, thank you.